హైవేల అభివృద్ధి బాటలో బాపట్లకి బంగారు బాటలు. మన ఎంపీ గారి ప్రత్యేక కృషితో సాకారమవుతున్న భారీ రహదారి ప్రాజెక్టులు, జాతీయ రహదారుల అభివృద్ధి. గుంటూరు నిజాంపట్నం గ్రీన్ఫీల్డ్ ఫోర్ లైన్ హైవే పొడవు నలభై రెండు కిలోమీటర్లు, అంచనా వ్యయం పదిహేను వందల కోట్లు.
గుంటూరు జిల్లా పరిధిలోని రెండు కీలక రోడ్లను నాలుగు వరుసలుగా అభివృద్ధి చేసేందుకు జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ ప్రతిపాదనలు సిద్ధం చేసింది. గుంటూరు నుంచి నిజాంపట్నం తీర ప్రాంతానికి అనుసంధానం చేసేలా రహదారి నిర్మాణం అనుమతి కోసం కేంద్రానికి అలైన్మెంట్ పంపింది. ఈ మార్గం సుగమమైతే ఆక్వా ఉత్పత్తులు, ఇతర సరుకుల రవాణాకు సులువుగా ఉంటుందని స్థానికులు చెబుతున్నారు. అమరావతి బాహ్యవలయ రహదారికి అనుసంధానించేలా ఈ మార్గం ఉపయోగపడనుంది.
Bapatla జిల్లా పరిధిలోని తీర ప్రాంతాన్ని రాజధాని ప్రాంతంతో అనుసంధానించేలా జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ ప్రణాళికలు రూపొందించింది. నిజాంపట్నం హార్బర్ నుంచి గుంటూరు సమీపంలోని జాతీయ రహదారి వరకు నాలుగు లైన్ల రహదారిని నిర్మించేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేసి అనుమతుల కోసం కేంద్రానికి అలైన్మెంట్ పంపింది. అంతేకాకుండా గుంటూరు విజయవాడ మధ్య నిర్మిస్తున్న పశ్చిమ బైపాస్ నుంచి తెనాలి వరకు ఆరు వరుసల మార్గాన్ని నిర్మించాలని ప్రతిపాదించారు. ప్రస్తుతం నిజాంపట్నం పోర్టుకు సరైన మార్గం లేకపోవడంతో ప్రయాణానికి దాదాపు మూడు గంటల సమయం పడుతోంది. కొత్తగా ఏర్పాటు చేసే రహదారితో గంటన్నరలో హార్బర్కు చేరుకోవచ్చు. గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం నారాగోడూరు నుంచి నిజాంపట్నం వరకు నలభై ఆరు కిలోమీటర్ల మేర నాలుగు వరుసల గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వే నిర్మించనున్నారు. భూసేకరణ, రోడ్డు నిర్మాణ ఖర్చు కలిపి సుమారు పదిహేను వందల కోట్ల రూపాయలు ఖర్చవుతుందని ఎన్హెచ్ఏఐ అధికారులు అంచనా వేశారు. కేంద్రానికి పంపిన అలైన్మెంట్కు అనుమతి వస్తే జాతీయ రహదారి నెంబర్ కేటాయిస్తామని తెలిపారు. అనంతరం క్షేత్రస్థాయిలో సమగ్ర అధ్యయనం చేసి సవివర ప్రాజెక్టు నివేదిక తయారు చేస్తారు. పోర్టుల్ని అనుసంధానించే రహదారులకు కేంద్రం అత్యంత ప్రాధాన్యత ఇస్తోందని, రోడ్డు నిర్మాణానికి అనుమతులు త్వరగా వచ్చే అవకాశం ఉందని అధికారులు స్పష్టం చేశారు.
నేషనల్ హైవేస్ కేవలం మన Bapatla పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకే green field four lane national highway in principle sanction అయింది. గుంటూరు నుంచి నిజాంపట్నం ఫిషింగ్ హార్బర్ సరికొత్త నేషనల్.